నైజీరియాలో మాస్ కిడ్నాపింగ్. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటిన పాప్రీలోని సెయింట్ మేరీస్ పై దారుణ దాడి జరిగింది. సర్వసాధారణ పాఠశాల దినం ఒక్కసారిగా వెలకట్టివేసింది. నివేదిక ప్రకారం సుమారు మూడు వందల ముగ్గురు విద్యార్థులు మరియు పన్నెండు మంది ఉపాధ్యాయులు అపహరణకు గురయ్యారు. Christian Association of Nigeria C A N ఈ సంఘటనను తెలియజేసింది. తల్లిదండ్రులు స్కూల్ వద్ద విలవిల్లాడుతున్నారు. కొంతమంది విద్యార్థులు తప్పించుకుంటూ కుటుంబాల దగ్గరకు చేరుకున్నారు. నివేదికలో యాభై మంది బయటకు వచ్చారని వెల్లడించారు. ఇంకా సుమారు రెండు వందల యాభై మూడు మంది విద్యార్థులు, పన్నెండు మంది సిబ్బంది అపహరణలో ఉన్నారు. ప్రాంతీయ చర్చ్ నెట్వర్క్లు, ఎన్జిఓలు, ప్రభుత్వ బలగాలు రక్షణ ఆపరేషన్లను ప్రారంభించాయి. అంతర్జాతీయ మీడియా ఈ విషయంలో తీవ్రంగా రిపోర్ట్ చేసింది. ప్రజల్లో తీవ్ర ఆందోళన, అనేక చోట్ల ప్రత్యేక ప్రార్థనలు ఏర్పాటు అయ్యాయి. పోప్ సహా అంతర్జాతీయ మత నాయకులు పరిస్థితిని ఖండించి ప్రార్థనలకు పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఇంటర్వెన్షన్, విచారణ చర్యలు ప్రారంభించింది. కొందరు సంవిధాలు, కుటుంబాలు, చర్చి సమూహాలు నిరాశ లేకుండా ఆశతో పిల్లల కోసం ప్రార్థిస్తున్నారు.